హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఇవాళ మన వీడియో వచ్చేసి పెద్ద వయసు వాళ్ళ బ్లౌజ్ అండి. నడుము లూజ్ వచ్చేసి 32. బ్లౌజ్ అయితే లైనింగ్ బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాను. ఇక్కడ లైనింగ్లో అయితే 4 మడతలు వేసుకున్నానండి. ఓపెన్ ఎప్పుడు కూడా ఆపోజిట్లో పెట్టుకోండి, ఫోల్డింగ్ మనం ఎటైతే నించుంటామో అటు పెట్టుకోండి. ఇక్కడ ముందైతే బ్లౌజ్ బార్డర్ చెక్ చేసుకుంటున్నానండి. ఇది తిప్పేదా లేదంటే ఎమ్మింగ్ పెడదామా అన్నట్టుగా ఇక్కడైతే నేను ఎమ్మింగ్ అయితే పెడతానండి, ఏం తిరిగేను. అందుకనేసి ఇక్కడ నేను 1 ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకుంటున్నాను. 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి. ఇక్కడ వచ్చేసి ఇవి 2 హ్యాండ్స్ వచ్చేస్తాయండి. 4 మడతలు అయితే వేసుకున్నాం కదా లైనింగ్ని. ఇక్కడ వచ్చేసి ఉక్సులు పట్టి సైడ్ హ్యాండ్ తీసుకుంటున్నాను. ఇట్లా హ్యాండ్ ఎంత పొడవు ఉందో అంత పొడవు ఇలా పెట్టేసుకోండి. ఆల్రెడీ మనం లైన్ వేసుకున్నాం కదండి, అది కొలవద్దు, అది ఏంటంటే మడతలోకి వెళ్ళిపోతుంది. అందుకనేసి లైన్ దగ్గర నుంచి పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి వాళ్ళ స్టిచ్చింగ్ దగ్గర అలాగే ఒక హాఫ్ ఇంచ్ పైకి, ఇక్కడ కూడా అంతే సేమ్. ఇక్కడ స్టిచ్చింగ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇలా స్ట్రైట్గా వాళ్ళ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఇలా ఒక్కొక్క లైన్ వేసేసుకోండి. ఇక్కడ ఏంటంటే చంక దగ్గర కొంచెం సైడ్ అనేది ఎక్కువ అనిపిస్తుంది నాకు, మనం కుట్టేటప్పుడు సరిచేద్దాం. ఇక్కడ ఖర్చు కోసం ఒక 2 ఇంచులు. ఇక్కడ చంక దగ్గర చిన్న చిన్న పీసెస్ పడతాయి, వేస్తే వేసుకోండి, లేదంటే మెయిన్ క్లాత్ ఉంటుంది కదా దాన్ని కొంచెం ఎక్కువ కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ హైట్ చెక్ చేసుకుంటున్నాను, బ్లౌజ్ హైట్ అటు ఎంత వచ్చిందో ఇటు కూడా అంతే పెట్టేసుకోండి. ఇక్కడ 10.5 ఇంచులు వచ్చింది కదా, 10.5 దగ్గర మార్క్ చేసేసుకుని స్ట్రెయిట్గా ఒక లైన్ వేసేస్తున్నాను. ఇప్పుడు మామూలుగా అయితే మనము 3 లేదా 3.5 అట్లా పెడతాం కదండి. డౌన్ వచ్చేసి ఇక్కడ బాగా 2.5 ఉంది, అందుకనేసి మనం కింద 3 దగ్గర కాయిన్ చేసుకోండి. 3 దగ్గర లైన్ చేసుకుందాము, ఇంకొంచెం కిందకి అంతే. ఈ పై లైన్ వద్దండి, అంటే మరి చంక దగ్గర ఎక్కువ ముడతలు అనేది వచ్చేస్తాయి అనమాట ఎక్కువ క్లాత్ ఉంటే, అందుకనేసి 3 పెట్టుకోండి ఈ సైజు వాళ్ళకి 32 నడుము సైజ్. ఇక్కడ 2 ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నాను. చేసుకొని స్ట్రెయిట్గా ఒక లైన్ వేసేస్తున్నాను. పెద్ద వయసు వాళ్ళ బ్లౌజ్ అనేసరికి చాలామంది ఏంటంటే భయపడిపోతుంటారండి ఎలా కటింగ్ చేయాలనేది. ఏం భయం అవసరం లేదండి, మనం సైజు పెడుతున్నాం కాబట్టి ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఇంక ఇలాగా కర్వ్ షేప్లో డ్రా చేసేసుకోండి హ్యాండ్.
చాలా ఈజీ పద్ధతి అండి ఇలా చేయడం వల్ల. ఇంకా కటింగ్ చేసేస్తున్నాను. ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో బ్లౌజ్ హ్యాండ్ కట్ చేసుకోండి, నీట్గా వచ్చేస్తుంది. అదే మామూలుగా ఇలా మనం మామూలుగా తిప్పేసామనుకోండి, కొత్త వాళ్ళకి ఏంటంటే కొంచెం ఎక్కువనే రావచ్చు, తక్కువనే రావచ్చు. అదే ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకైతే కరెక్ట్గా వచ్చేస్తుంది. కొత్త వాళ్ళకి ఈ మెథడ్ బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు చంకలో అతుకుల కోసం ఇక్కడ పీస్ తీసేసుకోండి. తీసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు లోతు 1 ఇంచ్ దగ్గర వదిలేసుకొని ఈ చంక కుట్టు ఉంటుంది కదా అక్కడ వరకు టేప్ని ఇలా పెట్టేసుకొని మధ్యలో ఒక హాఫ్ ఇంచు తీసుకోండి లోతు. రెండు పొరలకి తీసుకొని లోతు ఏంటంటే ఫ్రంట్ సైడ్కే రావాలండి. ఇది 8 ఇంచులు అయితే తీసుకున్నాను. అంటే నడుము లూజులో 4వ భాగం అనమాట. చంక వెడల్పు కూడా ఇక్కడ వచ్చేసి కింద లైన్ చేసేసుకోండి స్ట్రేట్గా. ఇక్కడైతే మనకి స్ట్రేట్గానే ఉంది కాబట్టి హాఫ్ ఇంచ్ ఇంతంటే కింద స్టిచ్చింగ్ కోసం పెట్టుకున్నా. ఇక్కడ 32ని 4 భాగాలు చేసుకోండి. నాలుగో భాగం వచ్చేసి 8 ఇంచులు కదా, ఇక్కడ 8 దగ్గర మార్క్ చేస్తున్నాను. అలానే 1 ఇంచ్ గ్యాప్లో ఇంకొక మార్కింగ్, ఇది వచ్చేసి వెనక డాట్స్ కోసం, అలానే 2 ఇంచెస్ ఖర్చు కోసం. ఇప్పుడు మొత్తం ఎంత వచ్చిందో చూసుకొని 11 ఇంచులు కదండి, ఇదే 11 ఇంచులు మనం పైన కూడా డ్రా చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసుకొని కింద హైట్, బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకొని పైన స్టిచ్చింగ్ కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇక్కడ సైడ్ హైట్ ఎంత ఉందో చూసుకోండి. ఓన్లీ చంక వరకునే కొలుసుకోవాలి. కొలుచేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ హైట్ వచ్చేసి 15 ఇంచులండి. అంటే మొత్తం 15 ఇంచులు అంటే మనం స్టిచ్చింగ్లోకి 1 ఇంచ్ పోతే 14 ఇంచులు అయితే ఉంటుంది బ్లౌజ్ హైటు. ఇటు కూడా 15 దగ్గర మార్క్ చేసుకొని స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకోండి. ఇంక ఇక్కడ కూడా 11 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఇటు సైడ్ కూడా స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకుందాము. ఇప్పుడు ఈ బాక్స్లో మనం వెనక పార్ట్ తీసుకుందాం. ఇదిగోండి బ్లౌజ్ని ఇలా మడత పెట్టేసుకొని నెక్ వచ్చేసి 2 ఇంచెస్ తీస్తున్నాను. కింద వెడల్పు 2.25 అయితే తీస్తున్నానండి. కింద వెడల్పు వచ్చేసి దీన్ని బాక్స్లో గీసేసుకొని ఈ బాక్స్లో మనం రౌండ్ తిప్పేసుకుందాము. ఇదిగోండి ఇలా రౌండ్ తిప్పేసుకోండి. కొంచెం కోల్డ్ అయింది ఫ్రెండ్స్, వాయిస్ అర్థమవుతుందో లేదో నాకు కామెంట్ చేయండి.
వాయిస్ క్లియర్ ఉందో లేదో చూసుకోండి, లేదంటే మళ్ళీ అంటే మన వీడియోస్ అన్నీ కూడా క్లియర్గానే ఉంటాయి. ఇప్పుడు జస్ట్ కోల్డ్ అయిందంతే, అందువల్ల కానీ ఇవ్వడం తప్పలేదు. వాయిస్ ఫోన్ అంతా ఫుల్ అయిపోయింది, అందుకనేసి వాయిస్ ఇచ్చేసింది. ఇక్కడ వచ్చేసి 6 ఇంచులండి. ఇక్కడ డౌన్ కూడా 6 ఇంచులు తీసుకోండి చంక దగ్గర. ఇదిగోండి, ఇక్కడ కూడా 6 ఇంచుల దగ్గర మార్క్ చేసేసుకొని ఒక బాక్స్ లాగా అయితే రెడీ చేసేసుకోవాలి మనం. ఇక్కడ వచ్చేసి 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. వీళ్ళకి ఏంటంటే 1 ఇంచ్ కాకపోయినా 1.25, 1.5 దాకా పెట్టుకోవచ్చండి. ఎందుకంటే హ్యాండ్ అనేది వంగున్నప్పుడు గట్టా బాగా మూవ్ అవుతుంది అనమాట. మరి ఒకటే కాకుండా కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి, బక్కగా ఉన్న వాళ్ళకి అవసరం లేదు. ఇప్పుడు కింద వచ్చేసి మనకి 8 ఇంచులు కదండి, ఇక్కడ పైన వచ్చేసి 9.5 తీసుకోవాలి. అంటే 1.5 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. డీప్ నెక్ అయితే 1 ఇంచే తీసుకుంటామండి. కొంచెం మిడిల్ అయితే 1.5, అదే హై నెక్ అయితే 2 ఇంచులు తీసుకుంటాం అనమాట. ఇది లెక్క మనకి. ఇంకా బ్లౌజు కోల్సే పని లేకుండా ఇలా కొలిసేసుకోవచ్చు. ఇక్కడ మధ్యలో డాట్స్ కోసం 4 ఇంచెస్ హైట్ తీసుకుంటున్నాను. టేప్ని మన వెనక డాట్స్ కోసం మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి మధ్యలో పట్టుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇటు మన చంక సైడు ఒక పావు ఇంచు డౌన్ చేసుకోవాలండి. ఇది కిందకి తీసుకున్నా. అదే మామూలుగా అటు సైడ్ అయితే నెక్ జారిపోకుండా అటు సైడ్ తీస్తాము డీప్ నెక్లు అయితే. హై నెక్లకి ఏంటంటే షోల్డర్ సైడ్ తీయాలి. వెనక పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది. స్ట్రైట్ కటింగ్ కాబట్టి ఫ్రంట్ పార్ట్ కూడా స్ట్రైట్గా తీసేస్తున్నా. వెనక పార్ట్ ఎంత ఉందో ముందు పార్ట్ కూడా అంతే వేసేసుకొని డ్రా చేసేస్తున్నాను. ముందు పార్ట్లో ఏంటంటే నెక్ ఒకటి చేంజ్ అవుతుంది, అలానే చంక దగ్గర ఇదిగోండి షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ నెక్ ఎంత ఉందో ఒక హాఫ్ ఇంచ్ పైకే తీసుకోండి. మళ్ళీ మనం పట్టుకున్నప్పుడు క్లాత్ కిందకి వచ్చేస్తుంది అనమాట.
నెక్ అయిపోయింది కదండి. ఇప్పుడు వచ్చేసి సైడ్ షేప్ బెల్ట్ వరకు కొలుసుకుంటున్నాను. అలానే ఫ్రంట్ పార్ట్ హైటు పైన స్టిచ్చింగ్ వదిలేసుకోండి ఒక హాఫ్ ఇంచ్, కింద షేప్ బెల్ట్ వరకు ఒక మార్కు, అలానే ఒక హాఫ్ ఇంచ్ కిందకి. ఇటు సైడ్ కూడా మధ్యలో డాట్కి అలానే షేప్ బెల్ట్ పట్టుకోవడానికి కొంచెం క్లాత్ చూసుకొని మార్క్ చేసుకోండి. ఇప్పుడు మనం ఎక్కడెక్కడైతే మార్కింగ్ పెట్టుకున్నామో అక్కడి నుంచి ఇలా మార్క్ డ్రా చేసేసుకోండి. డ్రా చేసిన తర్వాత 2 ఇంచులు ఖర్చు కొంచుకున్నాం కదండి, దాన్ని ఒక లైన్ వేసేస్తున్నాను. అయితే కట్ చేసేస్తున్నాను. అలానే వీళ్ళకి ఏంటంటే పెద్ద వయసు వాళ్ళకి చెస్ట్ ఉంటే ఓకే పెద్ద డాట్లు పట్టుకోండి. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇక్కడ చంకలో ఒక హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ లోతు తీసుకోండి. వీళ్ళు బక్కగా ఉన్నారు కాబట్టి ముప్పావు ఇంచు తీస్తున్నాను నేను. చిన్న చిన్న డాట్లు పట్టుకోవాల్సి వస్తుంది అనమాట. పెద్ద వయసు వాళ్ళకి ఏంటంటే చెస్ట్ ఎక్కువ ఉండదు కాబట్టి డాట్స్ ఒకటి మంచిగా పట్టేసుకోండి. ఇదిగోండి నీట్గా అయితే కట్ చేసేసుకున్నాను. అలానే వెనక పార్ట్ పైన ముందు పార్ట్ పెట్టేసి ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి. ఇక్కడ కుట్టుపడే దగ్గర సిజర్ మార్క్ ఇచ్చేసుకుంటున్నాను. అలానే ఫ్రంట్ పార్ట్ ఏంటంటే ఒక్క పావు ఇంచు ఎక్కువ తీసుకున్నానండి సైడు. అదేంటంటే మనం ఉక్సు పట్టి కాజా పట్టి పెట్టుకున్నాక మనకి పెద్దవాళ్ళు కదండి, మరీ పట్టేసినట్టుగా ఉంటే బాగోదు అన్నట్టుగా నేను ఒక పావు ఇంచి ఎక్కువ తీసినాను ఫ్రంట్ పార్ట్కి. ఇక్కడ వచ్చేసి మన షేప్ బెల్ట్ కొలుసుకున్నాం కదండి, దానికంటే కూడా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీస్తున్నాను. ఈ కింద ఉన్న కూర ముక్క ఏంటంటే మనకి వెనక నడుముకి వేయడానికి సరిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ కట్ చేసేస్తున్నాను. చేతులు కొంచెం ఎక్కువ తీసుకున్నాను, ఇంకా పైన లైనింగ్ అతికయ్యపోయినా కానీ అది కవర్ అయిపోద్ది అనమాట. ఇది ఎలాగో కాటనే కాబట్టి.
అలాగే ఫ్రెండ్స్, మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీకు బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ వెంటనే నోటిఫికేషన్ వస్తుంది అనమాట. ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూసేద్దామండి.
ఇక్కడ ఆల్రెడీ నేను గమ్ముతో జాయింట్ చేసేసానండి, అందుకే ఇక్కడ నేను ఇంకా జాయింట్ అనేది చేయట్లేదు. డైరెక్ట్ అయితే ఇంకా కుట్టేసుకుందాం మనం బ్లౌజ్ని. గమ్తో జాయింట్ చేసుకోండి, నీట్గా వచ్చేస్తుంది.
ఇక్కడ మనకి కస్టమర్ బ్లౌజ్ ఇచ్చారు కదండి, ఆ బ్లౌజ్కి డాట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో కొలుసుకొని మాత్రమే వేయాలండి. వీళ్ళకి ఏంటంటే పెద్ద వయసు వారు కదండి, కొంచెం పైకి వచ్చినా వాళ్ళకి ఎత్తి పెట్టినట్టు ఉంటుంది అనమాట. ఒకవేళ ఎక్కువ పట్టుకున్నారంటే ఖాళీ ఖాళీగా ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే చెస్ట్ అనేది తక్కువ ఉంటుంది కదా పెద్ద వయసు వారికి, అందుకనేసి నేను ఎలాగైతే వీడియోలో చూపిస్తున్నానో కొలుసుకుంటున్నానో అలాగైతే మీరు కూడా కొలవండి. ఇదేంటంటే చిన్న చిన్నగా పట్టుకోవాలి వాళ్ళకి డాట్స్. ఇదిగోండి, ఎంతో లేదు, మొత్తం వచ్చేసి ఇక్కడ మడత మీద 1 ఇంచ్ కన్నా తక్కువనే ఉందండి, కొంచెం అంతే పట్టుకుంటున్నాను చిన్నగా. ఇదిగోండి, సన్నగా కొంచెం 2.5 ఇంచులు హైట్ అయితే తీసుకున్నాను డాట్ హైటు. అలాగే ఉక్స్ పట్టి సైడ్ వచ్చేసి ఇక్కడ కూడా సన్నగా, అంటే ఎక్కువ వెడల్పు లేకుండా కొంచెం అలా పట్టుకున్నామా లేదా అన్నట్టుగా పట్టుకొని వదిలేసేయాలి వీళ్ళకంతే. ఇటు చంకలోంచి వచ్చే డాట్ కూడా మరీ దగ్గర రానివ్వకుండా కొంచెం దూరాన్నే వదిలేసేయండి. ఇక్కడ పెద్ద డాటు ఎక్కడి వరకు అయితే వచ్చిందో దానికంటే కూడా ఒక 2 ఇంచులు అవతలకే వదిలేసేయండి చంక డాట్ని. దగ్గరకు వచ్చేసారంటే మళ్ళీ వాళ్ళకి ఇలా పైకి లేచినట్టు అనిపిస్తుంది, వాళ్ళకి నచ్చదు అనమాట పెద్దవాళ్ళకి. ఇదిగోండి, డాట్స్ అయితే వేసేసుకున్నాను కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ లైనింగ్ ఉండేదేమో లోపల సైడ్ పెట్టుకున్నాను, అలాగే మెయిన్ క్లాత్ వచ్చేసి బయట పక్కకు పెట్టుకున్నానండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి వీళ్ళకి ఎక్కువ మందం కూడా వద్దన్నారనమాట. షేప్ బెల్ట్ కూడా ఎక్కువ మందం వేయట్లేదు, ఆల్రెడీ బ్లౌజ్ పీస్ కాటనే కాబట్టి ఒక్కటే పెట్టానండి. ఇంకా బయట పక్క లైనింగ్ కూడా పెట్టలేదు నేను. ఇదిగోండి, ఇలా అయితే నేను ఎలా స్టిచ్ చేస్తున్నాను చూడండి, లోపల నుంచి స్టిచ్చింగ్ వేసేస్తున్నాను. డబుల్ స్టిచ్ వేసేసుకోండి, ఇంకా మనకి పైన కుట్టు అనేది రాదనమాట, లోపలికి వెళ్ళిపోతాయి కుట్లు. ఇదిగోండి, ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు కిందకి పెట్టేసుకొని వెనక పార్టు హైట్ ఎంత ఉందో చూసుకోండి, సైడ్ హైట్ ఎంత ఉందో. ఇంకా నాలుగో కుట్టు వద్దనమాట వీళ్ళకి, అందుకనేసి ఎంత ఉంటే అంత ఎక్స్ట్రా మలిచేసేయండి. ఇక్కడ ఉక్సుల పట్టీ కూడా మనకి కాజా పట్టీ సైడు ఎంత పొడవు ఉందో చూసుకోండి, పైన హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ వదిలేసుకొని ఈ కింద ఎంత ఉందో అంత మలిచేసుకోండి. కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా మెయిన్ క్లాత్ కట్ చేసేస్తున్నాను.
ఇక్కడ మనం కట్ చేసుకున్నాం కదండి, హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ పైన అంతే ఉందన్నమాట, ఇంకా ఎక్స్ట్రా కూడా లేదు. ఇక్కడ స్ట్రైట్గా మీకు ఇలా కింద కూడా కుట్టు వద్దనుకుంటే కూడా లోడింగ్ పద్ధతిలో కూడా వేసుకోవచ్చండి. అది ఎలా అనేది నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి లోడింగ్లో ఎలా చేసుకోవాలనేది. అంటే ఇంకా కుట్లు అనేది పైకి కనిపించవు అనమాట. షేప్ బెల్ట్ కుట్టు ఇదిగోండి రెండు సైడ్లు కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు కాజా పట్టీ అయితే వేస్తున్నాను. కాజా పట్టీ ఎప్పుడైనా కానీ కింద నుంచి పైకి వస్తుందండి. అదే ఉక్స్ పట్టీ వచ్చేసి పైనుంచి లోపలికి పెడతామన్నమాట. అదే డిఫరెన్స్. ఇదిగోండి ఇలా పెట్టేసుకున్న తర్వాత ఎక్కువ ఉంటే కట్ చేసేస్తున్నాను ఇక్కడ. ఇదిగోండి కట్ చేసేసుకున్న తర్వాత దీన్ని కొంచెం లోపలికి మలిచి అలానే చివరి ఇంకొక మడత వేసేసుకొని ఇంకా మనం కాజా పట్టి ఎంతైతే వెడల్పు కావాలో అంత ఉంచుకొని మిగతాదంతా కూడా లోపలికి పెట్టేసి కుట్టు వేసేసేయండి దానిపైన. అలానే ఈ కుట్టు కూడా మనం ఫస్ట్ ఎక్కడైతే కుట్టు పడిందో అక్కడికే రావాలండి. మరి లోపలికి వచ్చేసిందంటే మీకు మళ్ళీ బ్లౌజ్ అనేది టైట్ అయిపోతుంది అనమాట. అందుకనేసి లోపలికి అస్సలు రావద్దు. ఫస్ట్ మనం హాఫ్ ఇంచ్ పట్టుకుంటాం కదండి, అక్కడికే రావాలి. ఇక్కడ ఆ కుట్టు పక్కనే ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకోండి, ఒక పావు ఇంచు గ్యాప్లో. అక్కడ మనకి తాళ్ళు వస్తాయి అన్నమాట, కాజాపట్టి తాళ్ళు వస్తాయి. ఇదిగోండి ఇప్పుడు ఉక్స్ పట్టి, కాజాపట్టి అయిపోయింది కదండి, ఉక్స్ పట్టి పైనుంచి అయితే కుడుతున్నాను. కిందకు వచ్చేసరికి ఇప్పుడు దాన్ని కింద పెట్టుకొని పైన లైనింగ్ పైన ఇంకొక కుట్టు వేసేసి, మీకు బ్లౌజు వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే బాగా అర్థమవుతుంది అనమాట. నేను ఎక్స్ప్లెయిన్ చేసేదానికంటే కూడా మీరు చూస్తేనే బాగా అర్థమవుతుంది ఎక్కడెక్కడ ఎలా కుడుతున్నాను అనేది. ఓకేనా ఫ్రెండ్స్, బాగా ఇంట్రెస్ట్ ఉండి తపనుండి మేము నేర్చుకోవాలి, మా బ్లౌజ్ మేము కుట్టుకోవాలి అనుకునే వాళ్ళకి ఏంటంటే చూస్తే చూస్తా 2-3 వీడియోస్ చూసేసరికి మీకు వచ్చేస్తుంది అనమాట ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది. అంటే కటింగ్ అంటే కొంచెం కష్టము ఉంటుంది, కానీ కష్టం అంటే అది నేర్చుకుంటే తొందరగానే వచ్చేస్తుంది. మీకు స్టిచ్చింగ్ అయితే ఇంకా తొందరగా వస్తుంది. ఇదిగోండి నెక్ సైడు ఎక్కువ ఉంది కదా, కొంచెం తీసేద్దాం. కొంచెం ఎక్కువ ఉండి తర్వాత తీసుకున్నా పర్లేదు, కానీ ఒకవేళ డీప్ అయిపోయింది అనుకోండి మాత్రం అప్పుడు మాత్రం పైకి పెట్టాలంటే చాలా కష్టం. ఒకవేళ మీరు అనుకోవచ్చు భుజం మీద కట్ చేసేస్తే అయిపోతుంది కదా అని, భుజం మీద కట్ చేసేస్తే మళ్ళీ చంక పట్టేస్తుంది అనమాట. ఒకవేళ చంకది కింద కట్ చేద్దామంటే సైడు తక్కువైపోయి పైకి లేచిపోతుంది. అందుకనేసి ఒక్క మిస్టేక్ చేసామంటే బ్లౌజ్ అంతా చెడిపోతుంది. అందుకనేసి కరెక్ట్గా మనం ఎక్కడ ఎంత తీసుకోవాలి, ఎంత తీసుకుంటే మనకి సరిపోతుంది అన్నీ చూసుకొని తీసుకోవాలి. ఒకవేళ నెక్ దగ్గర పైకైనా పర్లేదు, కింద కట్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది.
డాట్లు వేసుకున్నాము, అలానే షేప్ బెల్ట్ వేసుకున్నాము, హుక్స్లు పట్టి కాజా పట్టి కూడా వేసేసుకున్నాం. పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ డాట్స్ అయితే ఇక్కడ ఆల్రెడీ మనం పెట్టుకున్నాం కదా, దాని మీద మళ్ళీ ఒకసారి డ్రా చేస్తున్నాను. ఇవన్నీ కూడా నేను గమ్ముతో జాయింట్ చేసేసానండి, అందుకని నేను లైనింగ్ జాయింట్ అనేది పెట్టలేదన్నమాట. ఎప్పుడన్నా అర్జెంట్ ఉన్నప్పుడు, ఎప్పుడన్నా కాటన్ అయితే ఇంకా అసలు మనకి తొందరగా పని అయిపోతుంది అనమాట. ఇలా జాయింట్ చేసేసి చుట్టూ కట్ చేసేసుకుంటే అయిపోద్ది. సిల్క్ కాటన్కి కూడా జాయింట్ చేసేసుకోవచ్చు గమ్ముతోటి. ఇంకా మనం జాయింట్ చేసేదానికన్నా గమ్ముతో జాయింట్ చేస్తేనే ఇంకా చక్కగా వచ్చేస్తుందండి, ముడతలు లేకుండా మంచిగా. ఇక్కడ వచ్చేసి నడుము పట్టి వేస్తున్నాను. ఇక్కడ డాట్స్ దగ్గర చిన్న చిన్న కుచ్చు పెట్టుకోండి. ఇలా కుచ్చు పెడితే ఏంటంటే పట్టేయకుండా ఉంటుంది అనమాట, మనకి బ్లౌజ్ అనేది పట్టేయకుండా ఉంటుంది. కింద పెట్టేసి లైనింగ్ పైన ఇంకొక కుట్టు వేసేస్తున్నాను. ఇప్పుడు చిన్నపిల్లలు కూడా నెక్ అనేది పైకే వేసుకుంటున్నారు, కిందకి మానేశారు. ఇంకా డీప్ నెక్ చాలా వరకు తగ్గించేశారు. ఇక్కడ వచ్చేసి మనం ఎమింగ్ కోసం అసలు అయితే ఇక్కడ దాకా మడతెట్టాలి, కానీ ఎక్కువ అవుతుంది అనేసి నేను కొంచెం బ్లౌజ్ పొడవున్నా పర్లేదు అన్నారనమాట హ్యాండ్, అందుకనేసి ఇంకా కింద మెయిన్ క్లాత్ కొంచెం ఎక్కువనే ఉంచుకున్నానండి. ఎక్కువ ఉంచుకొని దాన్ని మాత్రమే మలుస్తున్నాను నేను. ఇదిగో ఇక్కడ వచ్చేసి చంక దగ్గర 8 ఇంచుల దగ్గర మనకి కుట్టు రావాలన్నమాట. నడుము లూజులో 4వ భాగం అండి, మనకి చంక లూజు తెలియడం కోసం అనమాట. ఒకవేళ బ్లౌజ్ లేకపోతే కొలతలు తీసుకున్నప్పుడు ఒక చంక లూజులో 4వ భాగం వచ్చేసి మనం అదే నడుము లూజులో 4వ భాగం వచ్చేసి చంక లూజుకు పెట్టుకోవాలి. ఇదిగోండి ఒక హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి కట్ చేయకూడదు, అక్కడ నుంచి కన్నా కింద నుంచి కట్ చేయండి. ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని అక్కడి నుంచి కట్ చేయాలి. ఇక్కడికి వచ్చేసరికి కుట్టు అయితే ఎక్కడ పడుతుందో అక్కడ వరకు వచ్చేసి ఆపేయాలి, ఇంకా కిందకి వెళ్ళకూడదు. ఇవైతే చంకలో తీసేసుకున్నాం కదండి. ఇంకా వచ్చేసి మనకి భుజాలు జాయింట్ చేసేసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఏంటంటే బ్లౌజ్ కుట్టేటప్పుడు బ్లౌజ్ని అట్లా నలిపేసి ఇట్లా నలిపేసి చాలా పీకేస్తూ ఉంటారన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే మన నెక్కులు అనేది సాగిపోతాయి అన్నమాట. అసలు బ్లౌజ్ని ఎక్కువ సాగదీయకుండా కుట్టేటప్పుడు కూడా అలా ఫ్రీగా వదిలేసేయాలి. వెనకాల పట్టుకు లాగడాలు అవి చేయకండి. చేస్తే ఏంటంటే అవే భుజాలు జారిపోవడానికి సగం కారణం అవుతుంది. మనం తీసుకోవడం, మేము తీయడం రెండే తీసాము నెక్కు వెడల్పు, అయినా భుజాలు జారుతున్నాయి అంటారు కదా, అలా లాగేయడంలోనే భుజాలు అనేది జారుతాయి అన్నమాట. ఇదిగోండి భుజాలు జాయింట్ అయిపోయిన తర్వాత ఈ లోత్ అనేది ఫ్రంట్ పక్కకు వచ్చేటట్టు చూసుకోండి.
మీకు ఇలా రాకపోతే కొలిసి ఇక్కడి నుంచి కుట్టడం రాకపోతే భుజం పైన మనం ఆల్రెడీ సిజర్ మార్క్ ఇచ్చుకున్నాం కదండి కచ్చికాలాగా, అక్కడ భుజం పైన పెట్టేసి ఎటు సైడ్ అటు సైడ్ కుట్టేసుకోవచ్చు అనమాట. మీకు ఇట్లా రాకపోతే ఇలా దీనిపైనే ఒక కుట్టు ఎక్కడైతే వేస్తున్నామో దానిపైనే డబుల్ స్టిచ్ వేసుకోవాలి. పట్టుకోవడం కూడా ఒక హాఫ్ ఇంచ్ పట్టుకోండి. హాఫ్ ఇంచ్ కన్నా తక్కువ పట్టుకున్నారంటే వాళ్ళ బ్లౌజ్ వేసుకొని ఇట్లా గుంజినప్పుడు కుట్లు అనేది విడిపోతాయి అన్నమాట. అందుకనేసి చంక చుట్టూ పట్టుకున్నప్పుడు హాఫ్ ఇంచ్ కంపల్సరీ పట్టుకోవాలి. ఇదిగోండి ఇటు సైడ్ కూడా సేమ్. ఇంకా సేమ్ అటు సైడ్ ఎలా జాయిన్ చేసుకున్నామో చేతులు ఇటు సైడ్ కూడా అంతే, హాఫ్ ఇంచ్ పట్టుకొని అలానే డబుల్ స్టిచ్ వేసేసుకోండి. ఫస్ట్ స్టిచ్చింగ్ ఎక్కడైతే వేసామో దానిపైన మాత్రమే ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నెక్ పట్టీ కోసం క్రాస్ పీస్లు అయితే తీసుకున్నానండి. మన లైనింగ్లోనే ఎక్కడైతే లైనింగ్ మిగులుతుందో అందులో క్రాస్గా తీసుకోండి, స్ట్రేట్ కానీ తీసుకోకూడదు. రౌండ్ నెక్కి ఎప్పుడైనా కానీ క్రాస్ తీసుకోవాలి. ఇదిగోండి క్రాస్కి క్రాస్ జాయిన్ చేసుకోవాలి. నార్మల్గా కూడా జాయిన్ చేసుకున్నా వస్తుంది, మరి ఏం నష్టం లేదు. మీకు ఇట్లా రాకపోతే క్రాస్ని స్ట్రేట్గా కూడా జాయిన్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా కూడా జాయిన్ చేసుకోవచ్చు. ఇలా జాయిన్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ బయటకు పెట్టేసుకొని ఇంకా చుట్టూ కూడా నెక్ దగ్గరికి వచ్చేసరికి ఒక పాదమైన పట్టుకోండి. మన పాదం ఉంది కదా మిషన్ కుట్టు, దాన్ని ఒక సైడ్ పాదం ఎంత ఉంది అంత పట్టేసుకోండి. చుట్టూ కుట్టేసిన తర్వాత లోపల పక్క సిజర్ తోటి చిన్న చిన్న టాకాలు అనేది ఇచ్చుకోవాలన్నమాట, కుట్టు మీదకి వెళ్ళకుండా. అది ఎలా అనేది చూద్దాం. ఇలా కట్ చేసుకుంటే ఇదిగోండి చిన్న చిన్న అక్కడక్కడ అక్కడక్కడ ఇలా చేయడం వల్ల ఏంటంటే లోపలికి నీట్గా ఫోల్డ్ అవుతుంది, నెక్ కూడా బయటికి నీట్గా రౌండ్ నీట్గా ఉంటుంది. ఇక్కడ లోపల పెట్టేసుకొని ఇదిగోండి నెక్ పట్టి ఎంతైతే కావాలో అంతే ఉంచేసి మిగతాదంతా కూడా లోపల పెట్టేసుకోండి.
ఇంక ఈ లోపల ఉన్న ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేసుకోండి నీట్గా, బ్లౌజ్ కట్ అయిపోకుండా. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు 8 దగ్గర మార్క్ చేసుకుంటున్నానండి. అంటే ఇక్కడ 2 మడతల మీద ఉంది కాబట్టి 8 8 8 8 16 అనమాట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా 8 దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. కాజా పట్టి పైన ఒక పట్టి పెట్టేసి ఇది 2 పొరల మీద ఉంది కాబట్టి ఇక్కడ కూడా 8 8 16 అంటే 16 16 32 అయితే మనకి నడుము లూజు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇది ఇక్కడ నుంచి ఆల్రెడీ చేతి లూజు మనం మార్క్ చేసుకున్నాం కదండి, ఆ దాని ప్రకారమే కుట్టేసుకోండి. ఇక్కడ ఇంకా లూజ్ అవ్వడం టైట్ అవ్వడం అలా ఏమి ఉండదు అనమాట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కుట్లు పైకి పెట్టేసుకోండి. ఇక్కడ ఖర్చు ఉంది కదా, దాన్ని పైకి పెట్టేసుకొని కుట్టు వేసేసుకొని ఇక్కడికి వచ్చేసరికి రఫ్ చేసేసుకోండి. కింద పైన కంపల్సరీ రఫ్ చేసుకోండి, లేదంటే కుట్లు అనేది విడిపోతాయి అన్నమాట. చూస్తున్నారా ఎంత స్ట్రైట్గా వచ్చేసిందో కుట్టు అంతా కూడా. అట్లా వస్తే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. కుట్లు ఎప్పుడైనా కానీ స్ట్రైట్గా ఉండాలి. ఒక పావు ఇంచు గ్యాప్లో ఇటు 3 అటు 3 కుట్లు వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, మీకు సరిగ్గా రాకపోతే మార్కర్ తోటి స్ట్రైట్గా ఒక పావు ఇంచు గ్యాప్లో మార్కింగ్ పెట్టుకోండి. అటు ఇటు వేసేసుకున్న తర్వాత ఇదిగోండి బ్లౌజ్ అయితే మనకి కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇది ఏంటంటే ఫ్రెండ్స్, కుట్టినప్పుడు నేను వీడియో తీయలేకపోయాను అనమాట. మళ్ళీ మనకి సైజుకి వచ్చినప్పుడు ఈ బ్లౌజ్ నాకు అనేది దొరికింది, అందుకనే వాష్ చేసినట్టు ఉందనమాట బ్లౌజ్ వచ్చేసి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలానే బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. Thanks for watching. Bye bye.